ప్రస్తుతం మనం Nandyal జిల్లాలోని జూపాడుబంగ్లా మండలంలోను జూపాడుబంగ్లా మండలంలో వివిధ మట్టితోటి అంటే ఒక ఎర్ర కుండలు కానీ నల్ల కుండలు ఇలా రెండు రకాలైన కుండలను తయారు చేస్తూ ఉంటారు. మనం దాదాపు వేసవి కాలం వచ్చిందంటే అందరూ చల్లటి నీళ్లు తాగడానికి కానీ ఏదైనా కూల్ డ్రింక్స్ తాగడానికి కానీ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటారు. అదే విధానంగా మనం ఒక కొత్త కుండ కొనుక్కొని ఆ కొత్త కుండలో నీళ్లు పోసుకొని తాగామంటే చాలా ఆరోగ్య సమస్యలు కూడా మన నుంచి చాలా దూరం అవుతాయని చెప్పేసి చాలా మంది మనకు డాక్టర్లు కానివ్వండి, కుండలు తయారు చేసే వాళ్ళు కానివ్వండి, చాలా మంది మనకు తెలియజేస్తూ ఉంటారు. చల్లటి మట్టి కుండలో నీళ్లు తాగడం వల్ల ఆరోగ్య సమస్యలు, తలనొప్పులు కానీ, అదేవిధంగా చిన్నపిల్లలకి హెల్త్ ఆరోగ్య సమస్యలు కానీ ఇలాంటివన్నీ ఏవి ఉండవని తెలుస్తుంది. మనం ఒకసారి చూసుకున్నట్టయితే చాలా దాదాపుగా ఎర్ర kundalu, నల్ల kundalu ఇలా రకరకాల కుండలన్నీ కూడా ఎక్కువ తయారు చేస్తూ ఇక్కడ అమ్మకాలు జరుపుతూ ఉన్నారు. ఒక్కొక్క కుండ వచ్చేసి దాదాపుగా అందరికీ ప్రజలందరికీ తగిన రేట్లోనే వారు అమ్మకాలు జరుపుతూ ఉన్నారని చెప్పేసి, అదేవిధంగా ఇంతకు దాదాపు వారి యొక్క కుటుంబ సభ్యులు 20-25 ఏళ్ల కిందటి నాటి కాలం నుంచి కూడా వాళ్ళు ఈ కుండల వ్యాపారం చేస్తున్నారని తెలిపారు. అదేవిధంగా సొంతంగా వారి ఇంట్లో వారే వాళ్ళ అన్న తమ్ముళ్ళు కానివ్వండి, వారి తండ్రి తల్లిదండ్రులుగా ఈ కుండలను తయారు చేస్తూ వచ్చేవారంట. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మట్టి దొరకకపోవడం వల్ల వారు కుండలు తయారు చేయడం మానేశాం. కాకపోతే ఈ వృత్తి తప్ప మరో వృత్తిని మేము ఎంచుకోలేము కాబట్టి మేము ఇదే వృత్తినే కొనసాగించుకుంటూ ఉంటాం కాబట్టి ఆ విధంగానే అందుకోసమే మేము ఇప్పటికి కూడా ఇంకా కుండలు దాదాపుగా 60 సంవత్సరాలు పై మీకు వచ్చిన కూడా ఈ కుండల అమ్మకాలు జరుపుతూ ఉన్నామని తెలిపారు. ఈ చల్లటి కుండలో నీళ్లు తాగడం వల్ల ఎలాంటి రోగాలు మన దగ్గరికి రాకుండా అందరూ ఆరోగ్యంగా ఉంటారని తెలియజేశారు. ఒకసారి వారిని అడిగి వారి యొక్క స్థితిగతులు, వారి యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. నీ పేరు?
నా పేరు పెద్దాసరి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కుండలు తయారు చేస్తుంటారు?
నేను వాళ్ళు 25 సంవత్సరాల కాటి పనిచేసిన సార్. ఇప్పుడు నాకు ఎన్ని ఉన్నాయంటే 66 ఉన్నాయి, 66 సంవత్సరాలు ఉన్నాయి. ఇంకా పని సాలిచ్చిన ఇంకా ఇదే వ్యాపారం పెట్టుకుంటాం. మట్టి కూడా లేదు, మట్టి కరువు పనులు పెట్టి మట్టి చెరువుల మట్టి ఇలా పక్కకు ఎత్తేసిన చేన్లకు, రోడ్లకు అయిపోయింది, ఏం లేదు.
అంటే ఇంతకుముందు మీరే సొంతంగా తయారు చేసేవారా కుండలు?
సొంతం తయారు చేసేవాళ్ళం. సొంతం తయారు చేస్తుంటే మాకు సొంతం కూడా బాగా గిట్టుబాటు అవుతున్నాయి. ఇట్లా కొనుక్కొచ్చుకొని అమ్మితే సగం సగం పలిగిపోతాయి. బండ్లలో వచ్చడం వల్ల అక్కడ నుండి జడ్చర్ల అంటే అక్కడ ఉంటే వేసుకొస్తాం కీళ్ళ గణపురము.
అంటే ఇప్పుడు ఎందుకు తయారు చేయలేకపోతున్నారు కుండలను మీరు?
అంటే వయసు తగ్గే కదా, నేను వయసు తగ్గింది కాబట్టి చేయలేను. పిల్లలు చదువులు అయిపోయా.
మామూలుగా మీరు అప్పుడు ఎన్ని కుండలు తయారు చేసేవారు రోజుకి వచ్చేసి?
రోజుకి వచ్చేసా 25, 30, 30 వరకు, బాగా 30 కుండ వరకు తయారు చేసేవాళ్ళం. అగ్వ ఉన్నా కూడా ఇంత రేట్లు లేకుండా అగ్వ, అప్పుడు అగ్వ రేట్లు.
మీరు ఎంతమంది అన్నతమ్ముళ్ళు?
అప్పుడు మీ అన్నదమ్మ 7 మందిని.
అంటే మీ నాయన వాళ్ళు చేసేవారు ఇలాంటి పని?
మా నాయన కూడా పూర ఫుల్లు కాయకం అంటే ఆయన ఫేమస్. మా అన్నగారు కూడా ఫేమస్. ఏ కుండ పట్టు కూడా బొమ్మ దింపినట్టునే
వాళ్ళు ఇంకా ఇప్పుడు మీ అన్నతమ్ములు ఇంకా చేస్తున్నారా కుండల వ్యాపారం మీలాగనే?
చేస్తారు చేస్తారు, తగ్గిపోయినారు వాళ్ళు.
అంటే ఇప్పుడు ఎందుకు మీరు
కొడుకులు వ్యాపారం పెట్టుకున్నారు. అది చందల వ్యాపారం, చుట్టాల వ్యాపారం, ఈ పని చేస్తలేరు.
కుండల వ్యాపారం ఎందుకు ఉన్నట్టుండి మీరు సాధించుకోవడం, అంటే తయారు చేసే విధానం ఎందుకు సాధించుకున్నారు?
అంటే మట్టి లేదు కదా సార్, మట్టి లేదు. మట్టి మల్లెం చెరువు మట్టి బాగా పనిచేస్తుంది. ఈ కంగనాథ చెరువు మట్టి మళ్ళీ కత్తూరు మధ్యన మల్లెం మధ్యన ఉంది. ఆ చెరువు మట్టి పనిచేస్తుంటే దానికి కరువు పని పెట్టి దీనికి కట్టకు మా రోడ్డు పోస్తున్నారు సార్, రోడ్డుకి ఇప్పిస్తున్నారు.
ఈ చల్లనీళ్ళ కుండ నీళ్లు తాగడం వల్ల ప్రయోజనాలు ఏమంటారు?
చల్ల నీళ్ళు కూడా తాగితే ప్రయోజనం మంచిగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, నీళ్ళు గొంతు పట్టుకోదు, బాగుంటుంది నీళ్ళు. అదే వాటర్ నీళ్ళు తాగితే మనం ఇది గొంతు ఆపుడు వచ్చినాము, జ్వరం వచ్చినాము, తెల్లాడగలకల ఆ గడియలు అవ్వడము. చల్ల నీళ్ళ కూడా నీళ్ళు ఒక లోట నీళ్ళు తాగి చూడు, ఒక లోట నీళ్ళు ఇవి తాగి చూడు, నీకే అర్థమవుతుంది.
అంటే మీరు దాదాపుగా ఇక్కడ మీ దగ్గరకు వచ్చి ఎవరు ఎక్కువ కొనుగోలు చేస్తుంటారు? అంటే ఏ ప్రాంతం వాళ్ళు ఎక్కువ వస్తారు ఇక్కడికి?
వస్తారు, అందరూ వస్తారు. ఎండాకాలం వస్తే ముస్లిమ్స్ వస్తారు, జంగాలు వస్తారు,
ఏ ఊరు వాళ్ళు ఎక్కువ వస్తుంటారు?
అన్ని ఊర్లలో వస్తారు సార్. కానీ ఇట మిటకందాల ఇట్లా పడు ఈ పల్లెలు కింది విని పల్లెలు అన్నీ వస్తుంటారు. బందూరు అటువంటి వస్తుంటారు. మంచిదానికి చెడ్డదానికి పుడితే ముంత కావాలా, పెరిగితే సచ్చినాడు కడవ కావాలా. మట్టి కుండ పనికిరాదనే మాట ఏమి ఉండదు, పనికి వస్తుంది.